హలో అండి, welcome back to my channel Lucky and Sree. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి special ariselu చేస్తున్నాము. ariselu చేయడానికి మనం ఫస్ట్ ariselu బియ్యం లేదా స్టోర్ బియ్యంని 6 to 7 hours compulsory నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ariselu బియ్యం ఏమి యూస్ చేయట్లేదు, స్టోర్ బియ్యమే యూస్ చేస్తున్నాను. బియ్యం 6 to 7 hours బాగా నానిన తర్వాత నీళ్లు వంచేసుకొని ఆ బియ్యం తడి ఆరిపోకముందే మనం పిండి వేయించుకోవాలి. తర్వాత పాకం బెల్లం తీసుకొని కాస్త వాటర్ వేసుకొని ఆ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. నేనైతే ఇక్కడ కాస్త ఎక్కువ వాటరే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ పాకాన్ని నేను వడకడతాను, అందులో ఉన్న డస్ట్ అంతా పోవడానికి, అందుకోసమని కాస్త ఎక్కువ వాటరే తీసుకుంటున్నాను. బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఈ పాకాన్ని వడకట్టేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నేను ఇప్పుడు ఇక్కడ తీసుకున్న క్వాంటిటీస్ అయితే 1 కేజీ బియ్యంకి 600 గ్రాములు బెల్లం తీసుకున్నాను. మనం ఈ బియ్యం పిండి ఆడించుకున్న తర్వాత ఒకవేళ ఈ పాకం పట్టడానికి కాస్త లేట్ అయిందనుకోండి, ఆ కొంచెం సేపు కూడా ఆ బియ్యం పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. లేకపోతే ariselu వేసేటప్పుడు ariselu మొత్తం విరిగిపోతాయి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం బియ్యం పిండి ఆడించిన తర్వాత ariselu వెంటనే చేసేసుకోవాలి. కాసేపు లేట్ అయితే పర్వాలేదు, బియ్యం పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కానీ మీరు మరీ ఎక్కువసేపు బియ్యం పిండి తడి ఆరే వరకు వదిలేశారంటే ariselu మటుకు అస్సలు రావు. ఒకసారి మేము ఇలానే బియ్యం పిండి ఆడించుకున్న తర్వాత పక్క రోజు వరకు ariselu చేయలేదు. ఆ పక్క రోజు ariselu చేద్దామని మొత్తం ప్రిపేర్ చేసి ariselu వేసాము, ఒక్క అరిసె కూడా రాలేదు. నూనెలో వేయగానే ariselu మొత్తం పొడి పొడిగా అయిపోతున్నాయి. సో మీరైతే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, పిండి ఆడించగానే వెంటనే అరిసెలకి కలిపేసుకుని అప్పుడే ariselu చేసేసుకోండి. అండ్ మన ariselu విషయానికి వస్తే బెల్లం తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే అందులో పిండి వేసుకొని కలుపుకోవాలి. పాకం చల్లారిందంటే పిండి ఎక్కువ కలవదు. సో నేను చెప్పినట్టు 600 గ్రామ్స్ బెల్లం పాకంకి 1 కేజీ బియ్యం పిండి కలవాలంటే మీరు వెంటనే కలపాలి. ఇష్టమైన వాళ్ళు ఈ పిండిలో నువ్వులు కూడా వేసుకోవచ్చు. నాకైతే అరిసెల్లో నువ్వులు వేస్తే చాలా నచ్చుతుంది, సో నేను వేశాను. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి. అండ్ ariselu తట్టుకోవడానికి నేను ఇక్కడ ఆయిల్ కవర్ని యూస్ చేస్తున్నాను. ariselu మంచి షేప్లో అస్సలు అంటుకోకుండా చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ టిప్ని ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అండ్ ఇందాక చెప్పడం మర్చిపోయాను, మనం ariselu పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ పిండి పైన ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే పిండి ఆరిపోతుంది. ఆరిపోయాయంటే ariselu మనం నూనెలో వేయంగానే ఇలా విరిగిపోయినట్టుగా అయిపోతాయి. సో పిండి కలిపిన తర్వాత దానిపైన ఆయిల్ వేసేసుకోండి. అండ్ ఇంకేముంది, మనం కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని ariselu తట్టుకొని అందులో వేసేసుకోవడమే. ఇలా ariselu వేసేటప్పుడు ఒకవేళ మధ్యలో మీకు ariselu నూనెలో వేసిన తర్వాత విరుగుతున్నట్టు అనిపించాయనుకోండి, ఏం ప్రాబ్లం లేదు, మీ పిండి తడి ఆరిపోయి ఉంటుంది. దానిపైన ఇంకాస్త ఆయిల్ వేసుకొని అప్పుడు వేయండి, అస్సలు విరగకుండా బాగా వస్తాయి. అండ్ ariselu చేసేటప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే, ఈ ariselu తట్టేటప్పుడు మరీ పల్చగా తట్టేసేయద్దు. మరీ పల్చగా తట్టేశారంటే ariselu పొంగవు, పొంగకపోతే అంతగా టేస్ట్ ఉండదు. అండ్ అలానే ariselu కాలిన తర్వాత అందులో ఉన్న నూనెను ఒత్తేస్తాం కదా, అవి మరీ గట్టిగా నూనె అంతా వచ్చేసేలాగా అంత గట్టిగా ఏం నొక్కేసేయద్దు. మరీ అంత గట్టిగా నొక్కేశారనుకోండి, ariselu చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోతాయి. కాస్త నొక్కండి, కొంచెం నూనె వస్తే సరిపోతుంది. అలా లైట్గా నొక్కితే ariselu నూనె నూనెగా ఉంటాయేమో, బాగుండవేమో అని అనుకుంటారేమో. అలా ఏం లేదు, ఆ నూనెంతా ఆరిపోతుంది, ariselu బాగుంటాయి, పర్ఫెక్ట్గా వస్తాయి.
సో మీరు కూడా ఈ ariselu రెసిపీని నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి, డెఫినెట్గా బాగా వస్తాయి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్లో పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకు రావాలి కదా, సో సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మన ఛానల్లో సంక్రాంతి special జంతికలు recipe కూడా ఉంది. పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ టిప్స్తో చెప్పున్నాను. ఒకసారి ఆ recipe కూడా చెక్అవుట్ చేయండి. జంతికల్ని సూపర్గా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోండి. అరిసెల్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ పోవడానికి అరిసెల్ని ఇలా పేపర్ పైన కాసేపు ఆరబెట్టుకోండి. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడైతే పేపర్ పైన కాకుండా ఎండుగడ్డి పైన ఆరబెట్టేవాళ్ళంట. ఇప్పుడైతే దొరకట్లేదు కాబట్టి నేనైతే పేపర్ పైన ఆరబెట్టేస్తున్నాను. సో మీరు కూడా దొరికితే ఎండుగడ్డి పైన ఆరబెట్టండి, లేకపోతే పేపర్ పైన ఆరబెట్టేసేయండి. ఈ రెసిపీని మటుకు డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.